శ్రీమాత్రే నమః. నేనే మీ Chirravuri. మనం ఈ వీడియోలో అరిష్టాన్ని కలిగించేటటువంటి పనులు ఏమిటో తెలుసుకుందాం. మనకి మామూలుగా కొన్ని రకాల పనులు ఉంటాయి. అవి కొన్ని దరిద్రాన్ని కలిగిస్తాయి, కొన్ని అరిష్టాన్ని కలిగిస్తాయి. దరిద్రాన్ని కలిగించేటటువంటి పనులు ఏమిటనేది మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇక మనము తెలియక చేసేటటువంటి పనుల వల్ల ఏది రకమైనటువంటి అరిష్టం కలుగుతుంది అనేటటువంటివి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి అరిష్టాన్ని కలిగించేటటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లో మొదటిది గోళ్ళు కొరుక్కోవడం. కొంతమందిని మీరు గమనించండి, వాళ్ళు ఖాళీగా ఉన్న ఆలోచనలో ఉన్న వెంటనే ఇలా చేతులు నోటి దగ్గరికి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి మొదలెట్టి ఇలా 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 కొరికేస్తుంటారు. వాళ్ళ వేళ్ళు చూశారంటే గోళ్ళు మొత్తం వేళ్ళులోకి ఇరుక్కుపోయి లోపలికి వెళ్ళిపోయింటే అంతలా తినేస్తారన్నమాట మొత్తం గోళ్ళుని. గోళ్ళు కొరకడము అనేటటువంటిది మనకి అరిష్టాన్ని కలిగించేటటువంటి పని. అందులోనూ ముఖ్యంగా సూర్యోదయ, సూర్యాస్తమయ, అష్టమి, అమావాస్య, మంగళవారం, శుక్రవార సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గోళ్ల జోలికి వెళ్ళకూడదు. అంటే మిగిలిన రోజుల్లో కొరికే ఇచ్చాండి అని కాదు, గోళ్ళను ఎప్పుడూ కూడా నోటితో పళ్ళతో కొరకకూడదు, దంతాలు ఎప్పుడూ నఖములకు తగలకూడదు అని చెప్తారు పెద్దలు. అంటే గోళ్ళకి దంతం ఎప్పుడూ కూడా తగలకూడదట, కొరకూడదు. ఇందాక నేను చెప్పాను కదా, అష్టమి, అమావాస్య, మంగళవారం, శుక్రవారం, సూర్యోదయ సూర్యాస్తమయాలు కాకుండా జాగ్రత్తగా కూర్చుని గోళ్ళు తీసేసుకుని, ఏమైనా పెరిగిపోయిన గోళ్ళు ఉంటే వాటిని జాగ్రత్తగా ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో దూరంగా పారబోయాలట. అది శాస్త్రం. అంతే తప్ప మన ఇష్టం వచ్చినట్టుగా గోళ్ళు కొరికేసి, కొంతమంది గోల్డ్ని గోళ్ళకేసి పామేస్తుంటారు చూడండి, ఏమిటో ఇది గోరు లాగేస్తుందని గోడకేసి బరా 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 గోకేస్తుంటారు. అసలు గోళ్ళు గోకినటువంటి శబ్దం వినపడిందంటే అది అరిష్టానికి సంకేతం. ఇంకొంతమంది ఉంటారు, ఎప్పుడు గోళ్ళతోటి ఒళ్ళు గోకేసుకుంటారు. దురద వచ్చిందనుకోండి, ఇక్కడ ఇలా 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 బరా బరా సౌండ్ మనకి వినపడుతుంది, ఇలా గీతలు పడిపోతాయి అన్నమాట. ఇలా గీకితే, ఇలా వీపు గోక్కుంటే ఇక్కడ వీపుకి గీతలు పడిపోతాయి, చేతిని గోక్కుంటే చేతి నిండా గీతలు పడిపోతాయి. అలాగ గోక్కోవడం కూడా అరిష్టమే. అందుకని గోళ్ళని వినియోగించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా వినియోగించాలి. గోళ్ళు తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మనకి అరిష్టాన్ని కలిగించేటటువంటి ఇంకొక పని వెంట్రుకల్ని కొరకడం. మన వాళ్ళు చాలామంది గమనించండి, ఖాళీగా ఉంటే ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని ఈ మీసం కొరికేయడం, ఇలాంటి పిచ్చి పనులన్నీ కూడా చేస్తుంటారు. అలాగ వెంట్రుకల్ని కొరకడము అరిష్టహేతువు అంటారన్నమాట. వెంట్రుకలు నోటిలోకి వెళ్ళకూడదు. నోటికి వెంట్రుకలు తగిలి కొంతమంది మీసాలు బాగా పెంచేస్తారు, నోటిలో నేలకి తగిలేలాగా. అలా మీసాల్ని పెంచడం కూడా అరిష్టహేతువే. ఈ విషయంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తారంటే ఎప్పుడు పడితే అప్పుడు గడప మీద కూర్చోవడము, ముఖ్యంగా ఆడవాళ్ళు చేస్తుంటారు ఈ పని. మధ్యాహ్నం పూట గడప మీద తలకాయ పెట్టుకు పడుకోవడము, సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో గడపనే తమ యొక్క దిండుగా మార్చుకుని పడుకోవడం చేస్తుంటారు. ఒక్కనాటికి అలా చేయకూడదు. అది ఆ పని ఇంటి మొత్తానికి అరిష్టాన్ని కలిగించేస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో కనుక మనం జాగ్రత్తగా ఉన్నామంటే అరిష్టాల నుండి తప్పించుకోవచ్చు. ఇంకా దరిద్రాలైతే పర్లేదు, కాస్త ఏడిపించి వదిలేస్తే అరిష్టం అంటే సర్వనాశనం చేసేస్తుంది కుటుంబాన్ని. అందుకని అరిష్టాన్ని కలిగించేటటువంటి పనుల విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ముత్తైదువల్ని నోటికి వచ్చినట్లుగా మాట్లాడడము, చిన్నపిల్లల్ని అసభ్య పదాలతో తిట్టడము, వృద్ధులని, మనకంటే వయసులో పెద్దవాళ్ళని, గురువులని దూషించడం, ఇవన్నీ కూడా అరిష్టానికి హేతువులే. నువ్వు పెడితే పెట్టు, లేకపోతే మాట్లాడకుండా ఊరుకో, అంతే తప్ప పెట్టకుండా నువ్వు కనుక అసభ్య పదాలు ఇష్టం వచ్చేట్టుగా నీకు నోరుంది కదా అని మాట్లాడడం మొదలుపెట్టావనుకో, అది నీకు అరిష్టాన్ని కలిగించేస్తుంది, సర్వనాశనం చేస్తుంది, మీ కుటుంబం మొత్తాన్ని నాశనం చేసేస్తుంది అని చెప్తుంటారు పెద్దవాళ్ళు. అందుకని ఈ విషయాల్లో మనం కొంచెం జాగ్రత్త వహించామంటే కనుక ఈ అరిష్టాల నుండి మనం చక్కగా తప్పించుకోగలుగుతాం. తర్వాత వీడియోలో మనకి అరిష్టాన్ని కలిగించేటటువంటి మిగిలినటువంటి పనులు ఏమిటనేటటువంటి తెలుసుకుందాం. ఈ వీడియోలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మీకు వచ్చేసేయాలి. మేము రోజుకో వీడియో పెడుతున్నాం, అవన్నీ మీకు రావాలంటే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. యూట్యూబ్లోకి వెళ్ళి Chirravuri ఛానల్ అని కొట్టారంటే ఇవన్నీ కూడా వస్తాయి. వీటిని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే చిన్న గంట బొమ్మ ప్రత్యక్షం అవుతుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే మేము వీడియో పెట్టగానే మీకు ఆ వీడియోలన్నీ కూడా వెనువెంటనే వచ్చేస్తాయి. జయం.